Hi friends, DSC 2024 APTSకి సంబంధించిన సైకాలజీ వైయక్తిక భేదాలు బిట్స్. ఒక శిశువు ఎక్కువ అవధానముతో చదరంగం ఆటలో ఎక్కువ కాలం గడుపుతున్నాడు. దీనిని వివరించు మానసిక అంశం అభిరుచి. ఒక శిశువు ఎక్కువ అవధానముతో చదరంగం ఆటలో ఎక్కువ కాలం గడుపుతున్నాడు. దీనిని వివరించు మానసిక అంశము అభిరుచి. వైఖరి విషయంలో ప్రవచనము. వైఖరి విషయంలో ప్రవచనము. వైఖరి అనేది ధనాత్మక లేదా రుణాత్మక ప్రతిస్పందన. వైఖరి విషయంలో ప్రవచనము. వైఖరి అనేది ధనాత్మక లేదా రుణాత్మక ప్రతిస్పందన. ప్రజ్ఞా నికష లోపము. ఇవి అన్నీ ప్రజ్ఞాంశాలను మాపనం చేయలేవు. 2. ప్రజ్ఞాలబ్ధి ఖచ్చితమైనదని అనడానికి అవకాశము లేదు. ప్రజ్ఞా నికష లోపము. ఇవి అన్నీ ప్రజ్ఞాంశాలను మాపనం చేయలేవు. 2. ప్రజ్ఞాలబ్ధి ఖచ్చితమైనదని అనడానికి అవకాశం లేదు. 4. ఒక ఊరిలో ఉండే 50 మంది నిరక్షరాస్యుల ప్రజ్ఞను ఒకేసారి పరీక్షించదలుచుకున్న ప్రయోక్తకు ఉపయోగపడే పరీక్ష రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసన్ పరీక్ష. ఒక ఊరిలో ఉండే 50 మంది నిరక్షరాస్యుల ప్రజ్ఞను ఒకేసారి పరీక్షించదలుచుకున్న ప్రయోక్తకు ఉపయోగపడే పరీక్ష రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసన్ పరీక్ష. 5. ప్రత్యేక వృత్తులకు ఉద్యోగులను ఎంపిక చేయుటలో ఏ పరీక్షలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి? సహజ సామర్థ్యము. ప్రత్యేక వృత్తులకు ఉద్యోగులను ఎంపిక చేయడంలో ఏ పరీక్షలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి? సహజ సామర్థ్యము. 6. ప్రజ్ఞాలబ్ధి సరైన క్రమము, సురక్షణ స్థాయి, శిక్షణ ఇవ్వగల, అభ్యసించగల బుద్ధిమాంద్యత. ప్రజ్ఞాలబ్ధి సరి అయిన క్రమము, సురక్షణ స్థాయి, శిక్షణ ఇవ్వగల, అభ్యసించగల బుద్ధిమాంద్యత. ప్రతిభావంతులైన 7. ప్రతిభావంతులైన శిశువులను ఎంపిక చేయుటకు ఉపయోగించదగిన పరీక్షలు ప్రజ్ఞా పరీక్షలు. ప్రతిభావంతులైన శిశువులను ఎంపిక చేయుటకు ఉపయోగించవలసిన పరీక్షలు ప్రజ్ఞా పరీక్షలు. 8. ఒక వ్యక్తి ప్రజ్ఞాలబ్ధి 100 అయినా అతని మానసిక వయసు అతని డాష్తో సమానము. శారీరక వయస్సుతో సమానము. ఒక వ్యక్తి ప్రజ్ఞాలబ్ధి 100 అయినా అతని మానసిక వయస్సు అతని డాష్కి సమానము, శారీరక వయస్సుతో సమానము. 9. DAT dot ఒక సహజ సామర్థ్య పరీక్ష. DAT dot ఒక సహజ సామర్థ్య పరీక్ష. 10. 1. భాటియా ప్రజ్ఞామాపిని వైయక్తిక అశాబ్దిక పరీక్ష. భాటియా ప్రజ్ఞామాపని వైయక్తిక అశాబ్దిక పరీక్ష. 2. బీనే సైమన్ పరీక్ష వ్యక్తిగత శాబ్దిక పరీక్ష. బీనే సైమన్ పరీక్ష వ్యక్తిగత శాబ్దిక పరీక్ష. ఆర్మీ ఆల్ఫా పరీక్ష సామూహిక శాబ్దిక పరీక్ష. ఆర్మీ ఆల్ఫా పరీక్ష సామూహిక శాబ్దిక పరీక్ష. 11. నిరక్షరాస్యులను ఆర్మీలోకి ఎంపిక చేయు పరీక్ష. ఆర్మీ బీటా పరీక్ష. నిరక్షరాస్యులను ఆర్మీలోకి ఎంపిక చేయు పరీక్ష ఆర్మీ బీటా పరీక్ష. 12. ఉపాధ్యాయుడు ఒక ప్రత్యేక పద్ధతిని ఉపయోగించి బోధించినప్పటికీ విద్యార్థులందరూ సమానముగా లాభపడకున్నా లేక అభ్యసించకున్నా దానికి కారణం వైయక్తిక భేదాలు. ఉపాధ్యాయుడు ఒక ప్రత్యేక పద్ధతిని ఉపయోగించి బోధించినప్పటికీ విద్యార్థులందరూ సమానముగా లాభపడకున్నా లేక అభ్యసించకున్నా దానికి కారణం వైయక్తిక భేదాలు. 13. సహజ సామర్థ్యమును ఇలా నిర్వచించవచ్చు. సహజ సామర్థ్యమును ఇలా నిర్వచించవచ్చును. ఏదైనా ప్రత్యేక రంగములో ప్రావీణ్యతను ఆర్జించే అంతర్గత సామర్థ్యము. సహజ సామర్థ్యమును ఈ విధముగా నిర్వచించవచ్చు. ఏదైనా ప్రత్యేక రంగములో ప్రావీణ్యత ఆర్జించే అంతర్గత సామర్థ్యము. 14. అలవాటుకు ముఖ్యమైన ఆధారము అభిరుచి. అలవాటుకు ముఖ్యమైన ఆధారము అభిరుచి. 15. వెక్స్లర్ బాలల ప్రజ్ఞామాపినిలో ఉపమాపినీలు చిత్రపురాణము, చిత్ర క్రమీకరణము, వస్తు సమైక్య. వెక్స్లర్ బాలల ప్రజ్ఞామాపనిలో ఉపమాపనీలు చిత్రపురాణము, చిత్ర క్రమీకరణము, వస్తు సమైక్య. 16. ఉగ్రవాదము అనేది సమాజ అభివృద్ధిని నాశనం చేస్తుంది. దీనిని నేను గట్టిగా సమర్థిస్తాను అన్న వ్యక్తి యొక్క వైఖరి గుణము తీవ్రత. ఉగ్రవాదము అనేది సమాజ అభివృద్ధిని తీవ్ర నాశనం చేస్తుంది. దీనిని నేను గట్టిగా సమర్థిస్తాను అన్నది ఒక వ్యక్తి యొక్క వైఖరి గుణము తీవ్రత.
బాగా మాట్లాడే నైపుణ్యం కలిగి చేతిరాత బాగా లేని శిశువు దీని భావన. వ్యక్త్యంతర వైయక్తిక భేదము. బాగా మాట్లాడే నైపుణ్యము కలిగి చేతిరాత బాగా లేని శిశువు దీని భావన. వ్యక్త్యంతర వైయక్తిక భేదము. 18. శాబ్దికేతర ప్రజ్ఞా పరీక్షను వీరికి ఉపయోగించవచ్చును. నిరక్షరాస్యులకు, పిల్లలకు మాత్రమే. శాబ్దికేతర ప్రజ్ఞా పరీక్షను వీరికి ఉపయోగించవచ్చును. నిరక్షరాస్యులకు, పిల్లలకు మాత్రమే. 19. ఒక ప్రత్యేక వృత్తిలో వ్యక్తి సాధనను గురించి ప్రాకృతీకరించుటకు ఆ వ్యక్తిలోని వీటిని మనం ఎక్కువగా తెలుసుకోవాలి. సహజ సామర్థ్యాలు. ఒక ప్రత్యేక వృత్తిలో వ్యక్తి సాధనను గూర్చి ప్రాకృతీకరించుటకు ఆ వ్యక్తిలోని వీటిని మనం ఎక్కువగా తెలుసుకోవాలి. సహజ సామర్థ్యాలు. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 21. స్వతసిద్ధము సహజ సామర్థ్యము. 1. స్వతసిద్ధము సహజ సామర్థ్యము. 21. సృజనాత్మకత మరియు ప్రజ్ఞ మధ్య గల సంబంధము. నిర్దిష్ట సంబంధము లేదు. సృజనాత్మకత మరియు ప్రజ్ఞ మధ్య గల సంబంధము నిర్దిష్ట సంబంధము లేదు. 22. ప్రాకృతీకరణ అనేది ఈ మనోవైజ్ఞానిక భావన యొక్క లక్షణము. సహజ సామర్థ్యము. ప్రాకృతీకరణ అనేది ఈ మనోవైజ్ఞానిక భావన యొక్క లక్షణము. సహజ సామర్థ్యము. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 23. డానియల్ గోల్మెన్ ఈ భావనను ప్రచారం చేశారు. ఉద్వేగాత్మక ప్రజ్ఞ. డానియల్ గోల్మెన్ ఈ భావనను ప్రచారం చేశారు. ఉద్వేగాత్మక ప్రజ్ఞ. 24. ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతకర్త టెర్మన్. ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతకర్త టెర్మన్. 25. చదవడం రాయడం రాని రాజు యొక్క ప్రజ్ఞను వ్యక్తిగతంగా పరీక్షించుటకు సరి అయిన పరీక్ష భాటియా ప్రజ్ఞామాపిని. చదవడం రాయడం రాని రాజు యొక్క ప్రజ్ఞను వ్యక్తిగతంగా పరీక్షించుటకు సరి అయిన పరీక్ష భాటియా ప్రజ్ఞామాపిని.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలతో మీ ముందుంటాను. Thank you everyone.